కరివేపాకు పచ్చడిని ఇలా ట్రై చేసి చూడండి. రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, కొన్ని వేరుశనగగుళ్ళు వేసుకొని దోరగా వేగించేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకుని ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా వేగించేసుకోవాలి. తర్వాత దీనిలోకి మీకు సరిపడగా కారాన్ని అంటే ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిని రెండు నిమిషాలు వేగించేసుకుని కొద్దిగా చల్లారాక మిక్సీ కప్లోకి తీసేసుకొని ఇందులోకి సరిపడ సాల్ట్ని, అలాగే కొద్దిగా బెల్లాన్ని, కొంచెం చింతపండు రసాన్ని వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, కరివేపాకు పచ్చడి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.